బాలు సోఫాని రిటర్న్ పంపించడంతో మనోజ్ ఇంటికి వచ్చి గొడవ చేస్తూ ఉంటాడు. నువ్వు ఆ సోఫాని రిటర్న్ పంపేయడం వల్ల ఆవిడకి 1.5 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి అంటూ అంటూ ఆ డబ్బుల కోసం రోహిణి మెడలో ఉన్న తాళిని తాకట్టు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి మనోజ్ సీరియస్గా అంటూ ఉంటాడు. దాంతో బాలు వాళ్ళ అమ్మకి చాలా కోపం వచ్చి, ఏంటి ఇంటి కోడలు తాళి మెడలో తాళి పసుపు తాడు వేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చావా, ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో బాలుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అంతా నీ వల్లేరా అని చెప్పి మనోజ్ తిడుతూ ఉంటే బాలు వెళ్ళి మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. ఇప్పుడే ఇందాకే కదా రౌడీలాగా బిహేవ్ చేస్తున్నావు అని అన్నారు, మళ్ళీ అలానే చేస్తున్నావు ఏంటి అని చెప్పి రవి అనడంతో బాలు రవి కాలర్ కూడా పట్టుకొని ఉంటాడు. ఇంకా ఇది చూస్తున్న ప్రసాదరావు ఏమీ చేయలేక కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటాడు. అలా ఇంట్లో వాళ్ళిద్దరూ కాలర్ పట్టుకొని గొడవ పట్టుకుంటూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.